అందరికీ నమస్కారం. వరమహాలక్ష్మి పండగ వచ్చేసింది కదా. ముందుగా అందరికీ వరమహాలక్ష్మి పండగ శుభాకాంక్షలు. నేను ఆల్రెడీ నాలుగైదు వీడియోలు అప్లోడ్ చేశాను. అవేంటంటే పూర్వంగా సామాన్లు ఎలా సిద్ధం చేసుకోవాలి అనేది ఒక వీడియో, తర్వాత ఆ రోజు ఏ వ్రత కథ వినాలి, ఏ స్టోరీ వినాలి అంటే చి చిన్నది ఒక కథ ఉంది, చారుమతిది ఎవరు చేశారనేది, ఆ కథ కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఇంకొకటి ఏంటంటే పూజా సామాన్లు మనకి ఏమేమి కావాలి మర్చిపోకుండా ఒక పట్టి, అలాగే కలశ ప్రతిష్టాపన ఎలా చేయాలి, పూజ ఎలా చేసుకోవాలి అనేది వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో శుక్రవారం పూజ చేసింటాం కదా, శనివారం రోజు ఆ పూజని ఎప్పుడు దింపాలి, ఎలా దింపాలి అనేది, అలాగే నేను ఎలా చేస్తాను అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. శుక్రవారం రోజు మార్నింగ్ ఒక పూజ చేసి హారతి చేసింటారు, ఈవినింగ్ ఒక పూజ చేసి హారతి చేసింటారు, ఎర్ర హారతి కూడా తీసింటారు. ఇంకా శనివారం రోజు పొద్దున్నే రావు టైం వస్తుంది, ఎప్పుడు తొమ్మిది గంటలకి. ఆ టైంలో ఎప్పుడే కానీ కళస విసర్జన చేయకూడదు. మీరు మార్నింగ్ లేసింటారు కదా, స్నానం చేసి, మరి దీపం అంటే అలాగే ఉంటుంది కదా, కలసం హారతి ఉంటుంది కదా, హారతికి కొంచెం నూనె వేసి దీపం వెలిగించి పసుపు కుంకుమ వేసి ఏదైనా నైవేద్యానికి మీరు స్వీట్ చేసినా పర్వాలేదు, అంత టైం లేదంటే పాలు చక్కెర కానీ ఎంత బెల్లం ముక్క లేకపోతే పుట్నాలు అవైనా పెట్టి నైవేద్యం పెట్టాలి. తర్వాత హారతి చేసి అగరబత్తులు వెలిగించి ఆరతి చేసుకోవాలి. ఇప్పుడు మూడో ఆరతి కూడా కంప్లీట్ అయిపోయింది. తర్ ఏం చేయాలి తర్వాత అంటే లక్ష్మి మీద పెట్టింటాం కదా, రైట్ సైడ్ ఒక పువ్వు తీసుకొని కింద పెట్టాలి. దాని తర్వాత మల్లెపూలు ఏమైనా ఎక్కించింటారు కదా, మీరు తలలో పెట్టుకోవాలి. హారాలు వేసింటారు కొంతమంది, ఒక్క రోజుకి ఏమంత వాడిండవు అన్ని పూలు, ఏవి హారాలు అవి వాడిలేవో అవి లక్ష్మీ పటానికి వేయాలి. తర్వాత ఏదైనా వాడింటారు కదా అన్ని పూలు తీయాలి. తీసిన తర్వాత ముందుగా రైట్ సైడ్ నుంచి కలసం దగ్గర మూడు సార్లు ఇలా టర్న్ చేయాలి. రైట్ సైడ్ అంటే రైట్ సైడ్కి ఏమంటారు తెలుగులో నాకు తెలియదు, బల సైడ్ ఈ సైడ్ అది ఇలా టర్న్ చేయాలి. తర్వాత కింద కలసం పెట్టినారు కదా అది కూడా రైట్ సైడ్ కొంచెం జరపాలి. తర్వాత ముందుకు లాక్కోవాలి, వెనక్కి దుబ్బకూడదు ఏదే కారణం ఉన్నా ముందుకు కొంచెం ముందుకు లాక్కుని పైన చెంబు కాయ పెట్టింటారు కదా టెంకాయ, దాన్ని ఇలా పైకి మూడు సార్లు వేసి దింపాలి. ఇప్పుడు కలస విసర్జన అయినట్లు. ఇప్పుడు దానికి పెట్టిన సామాన్లన్నీ ఏం చేయాలి అంటే ముందుగా మీరు ఏదైనా వస్తువులు వేసింటారు కదా, వాటిని మీరు వేసుకోవాలి, అలాగే పెట్టకూడదు. ఆర్టిఫిషియల్ ఉంటే పర్వాలేదు, అలాగే పెట్టేయచ్చు. గోల్డ్ ఏమైనా వేసింటారు కదా మీది, అది తీసుకొని మీరు పెట్టుకోవాలి. దాని తర్వాత చీర మొత్తం తీసి దాని పక్కన పెట్టేసి దాంట్లో ఉన్న నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు ఇంటి మూల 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 దాంట్లో ఒక పువ్వు వేసింటారు కదా, కానీ లేకపోతే కింద పూలు తీసుకొని ఆకు కానీ పూలు కానీ తీసుకొని ఇళ్ళల్లా చల్లాలి. మీ మీదకి కూడా కొంచెం ప్రోక్షణ చేసుకోవాలి. ఇంట్లో ఎవరైనా ఉన్నా వాళ్ళ మీద కొంచెం ప్రోక్షణ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో సాక్షాత్ లక్ష్మి ఉందనే మేము పూజించింటాం కదా, అందుకని. దాని తర్వాత దాంట్లో ఇంకా కొన్ని నీళ్ళు మిగిలి ఉంటాయి కదా, అవి తులసి చెట్టుకి వేయాలి. తులసి చెట్టు మీ ఇంట్లో లేదు అనుకుంటే ఏదైనా చెట్టు ఉంటుంది కదా, అంటే ఎవరి తొక్కని ప్రదేశంలో ఆ నీళ్లు వేయాలి. దాని తర్వాత కింద బియ్యం ఇంటర్ వేసింటారు కదా, ఆ బియ్యాన్ని మీరు ఏదైనా పాయసం చేసుకుని తినాలి. చాలా బియ్యం ఉన్నాయి, అంత పాయసం మేము తినలేము అంటే ఆవులకు గన పెట్టొచ్చు. ఆవు వస్తుంది కదా, దానికి పెట్టిన ఆవు కూడా లక్ష్మీ స్వరూపమే అని అంటాం కదా, దాంట్లో లక్ష్మి ఉంటుంది, ఆ ఆవుకి పెట్టేసేయాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ నైవేద్యానికి ఏమైనా పెట్టింటాం కదా, ఏదే మేము తినే పండ్లు అవన్నీ అలాగే పెడితే అవి చెడిపోతాయి అన్నమాట. యాది చెడగొట్టకూడదు, అవన్నీ తినేయాలి. మీకు తినకపోతే ఎవరికైనా ఇవ్వచ్చు. దాని తర్వాత మీరు కవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, లావంచ బీరు, కొన్ని కాయిన్స్ ఇవన్నీ పెట్టింటారు కదా, ఇవేం చెడిపోవు. ఇవన్నీ తీసేసి ఒక బాక్స్లో పెట్టి క్యాష్ బాక్స్లో దగ్గర పెట్టాలి. లేకపోతే మీరు బీరువాలో లాకర్లో అయినా పెట్టొచ్చు. ఇవి మరీ నెక్స్ట్ ఇయర్ తీసుకోవచ్చు. నేను ముప్పై ఏళ్ళయ్యా నేను ఈ వర్ష వర మహాలక్ష్మి పూజ చేసుకోవడానికి ప్రతి ఏటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకుంటూ చేసుకున్నాను. మీరు ఫస్ట్ ఏటనే అన్నీ కావాలి అన్నీ అనేది ఏం లేదు. మీరు ఏం పెట్టింటారు, ఏదైనా కాయిన్స్ అంటూ పెట్టింటారు కదా, ఆ కాయిన్స్ అయినా అది లక్ష్మీ స్వరూపంగానే భావించి బీరువాలో పెట్టేసేయాలి. దాని తర్వాత చీర ఉంటుంది కదా, చీరను తీసేసింటారు. ఆ చీరని మీరు కట్టుకొని ఇల్లంతా తిరగడాలి. ఇంటల్లా తిరిగి బయట గడప దాటి బయటికి పోయి ఇంటికి వచ్చి ఇలా కొంగు చివర ఉంటుంది కదా, ఈ కొంగు చివరను కొంచెం తడి చేసుకోవాలి. తడి చేసుకొని ద మరి తీసి దండ మీద ఆరేయాలి. ఇప్పుడు దీపాలు పెట్టింటారు కదా అక్కడిక్కడ ఇంకా మండుతుంటాయి. ఆ దీపాలు మరి హారతి పోయి దేవుని ఇంట్లో పెట్టాలి. అవి ఎప్పటికే కానీ శాంతి చేయకూడదు. అది నూనె అయిపోగానే అదే ఆటోమేటిక్గా శాంతి అయిపోతుంది. ఇప్పుడు తీసి పెట్టింటారు కదా, ఇది అయినాక అంత ముగ్గు వేసింటారు, కలర్ ముగ్గులు వేసింటారు, అందరు అక్షతే వేసింటారు, బియ్యం పడింటాయి. అవన్నీ పొరకతో ఉడ్చకుండా ఒక బట్ట తీసుకొని బాగా అన్ని దగ్గర చేసుకొని ఒక సంచిలో మీరు ఏ మామిడి ఆకులు పెట్టింటారో, బాళే కంప పెట్టింటారో, ఏమేం పెట్టింటారో అన్నీ ఒక సంచిలో నుంచి నీళ్లు పారుతాయి కదా, అక్కడ వేసి అక్కడ పోయి వేయాలి. అక్కడ మాకు ఎక్కడ దగ్గరలో లేదు అనుకుంటే ఎవరు తొక్కంది చోటు ఉంటుంది కదా, మీరు పూలు ఎక్కించిన వేస్తుంటారు కదా, అక్కడ ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడే కానీ కసువు వేస్తారు కదా కుప్పతొట్టి, అందులో మటుకు ఏ కారణానికి వేయొద్దండి. మీరు లక్ష్మీ పూజ చేసినంత పుణ్యం పోయి మరింత పాపం చుట్టుకుంటుంది అది ఏదైనా వే ఆగమైతే. అందుకని ఎవరి తొక్కున చోటు అవి వేయాలి. మేమైతే ఏం చేస్తామంటే ఆ కాయని దేవుని ఇంట్లో పెడతాము. లాస్ట్ ఇయర్ పెట్టింటాం కదా, ఆ కాయని తీసేసి ఈ కాయని పెడతాము. మరి వచ్చే సంవత్సరం వరకు అదే కాయకి చెంబు పైన పూజ చేస్తూ ఉంటాము. మరి నెక్స్ట్ ఇయర్ పూజ చేశాక అది పెట్టి ఇది తీస్తామన్నమాట. కొంతమంది లేదు మేము ఎప్పుడు దేవుని ఇంట్లో చెంబు పెట్టాము అనేవాళ్ళు ఏం చేస్తారు, ఎర్ర గుడ్డ తీసుకొని ఎర్ర బట్ట తీసుకొని అందులో పసుపు కుంకుమ వేసి ఈ కాయని పెట్టి కడతారు. కట్టి ఇంటి గుమ్మం ఉంటుంది కదా, గుమ్మం లోపల పైన కట్టేస్తారు. అంటే నెగిటివ్ ఎనర్జీ ఏది లోపలికి రాకుండా పాజిటివ్గా ఉండాలని అలా కడతారు. కొంతమందికి అది కట్టడానికి మాకు వీలు లేదు అనేవాళ్ళు ఆ కాయని ఆదివారం వదిలేసి, శనివారం వదిలేసి సోమవారం కానీ ఆ కాయని పీస్ అంతా తీసి కాయ కొట్టి మీరు స్వీట్ ఏమైనా చేసుకొని తినొచ్చు. అది కూడా అంత ఎక్కువైంది ఎవరు తినరంటే ఆగం చేయకుండా ఒక ఆవు వస్తే ఆవు కూడా పెట్టేయచ్చు. దీపాలు ఉంటాయి, ఆరతి ఉంటుంది, అప్పుడే శాంతి కాదు కదా. అవి శాంతి అయ్యేంత వరకు మీరే ఆర్పకుండా తీసుకెళ్ళి దేవుని ఇంట్లో పెట్టాలి. నూనె అయిపోగానే ఆటోమేటిక్ అవే శాంతి అవుతాయి. అప్పుడు మీరు అన్ని సామాన్లు క్లీన్ చేసుకొని మరి ఎత్తి పెడితే కలస శనివారం రోజు పని అంతా పూర్తవుతుంది కదా. నేను ఎలా చేస్తానో అలాగే మీకు చెప్పాను. మీరు కూడా ఇలాగే చేస్తే చాలా మంచిగా ఉంటుందని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఇష్టమైతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.